BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. Karkataka Rashi వారికి గతంలో కంటే ఈ నెలలో జూలై నెలలో కొంత పర్వాలేదనే పరిస్థితి ఉంటుంది. గతంలో ఆగినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా వడ్డీతో సహా గతంలో 10 లక్షలు లాస్ అయితే ఈ నెలలో మనకు 20 లక్షలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోయినటువంటి సంబంధం ఏదైతే ఉందో అది మరలా మనకు ఓకే అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. సీనియర్ సిటిజన్స్ కావచ్చును, ఆరోగ్యానికి కొంతమేర మనకు సూచన అని చెప్పి చెప్పుకోవచ్చును. హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్కు జాగ్రత్త. కొన్ని ఆపదలు రాబోతున్నాయి. అదేవిధంగా కొంతమేర అవమానాలు కూడా జరగబోతున్నాయి. ఎందుకంటే లాభించే చోటనే నష్టము జరిగినటువంటి దాఖలాలు గతం 2, 3, 4, 5 నెలల నుండి చూసుకున్నా కూడా తలచిన పనులు ఏవీ ముందుకు వెళ్లకుండా కుంటుపడేటువంటి పరిస్థితులలో ఈ 2-3 నెలల్లో ఈ యొక్క శని యొక్క వక్ర దృష్టి వల్ల తీవ్రమైనటువంటి పనులు బుల్లెట్లాగా ముందుకు దూసుకు వెళ్ళిపోతాయి. అష్టమ శని అంటేనే ఎంతో లేజీ, అలాంటిది 9వ భావానికి వెళ్ళి మరలా తన యొక్క దృష్టిని, అంటే మనము ఎక్కడికైనా వెళదామనే సందర్భంలో తొందరపాటులో ఏదైనా వస్తువు మర్చిపోతే కొంత దూరం ప్రయాణం చేసేసరికి ఆ వస్తువు జ్ఞాపకం వస్తే అంతకు రెట్టింపు స్పీడ్తో మనం టకటకా వచ్చి ఈ వస్తువుని తీసుకొని మళ్ళీ వెళ్ళదాకా మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. అదేవిధంగా శనేశ్వరుడు మీకు ఏదైతే ఇవ్వాలనుకున్నాడో లాస్ట్ 2.5-3 సంవత్సరాల నుండి మీ మీ కర్మల వల్ల మీరు పొందలేకపోయారో ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి మీకు ఆ రిజల్ట్ ఇచ్చి వెళ్ళబోతున్నాడు. కనుక చాలా అంటే చాలా ప్యూర్ హార్ట్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి ఈ యొక్క కర్కాటక రాశి వారు. దీంతో పాటుగా స్థాన చలనము, పదవి హీనత ఉంది, జాగ్రత్త. అదేవిధంగా స్త్రీ మూలక డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఉన్నారో కొన్ని కొన్ని అనూహ్య ప్రమాదాలు ఏర్పడబోతాయి. బంధు విరోధము జరగబోతూ ఉన్నది. At the same time congratulations to Karkataka Rashi వారికి. ఎందుకు బంధువులతో విరోధం జరగబోతున్నది కంగ్రాట్స్ చెప్తున్నారు అనుకుంటున్నారా? కాదు. మీ లగ్నములో సూర్యుడు బుధుని కలయిక ఏర్పడబోతున్నది. మీ యొక్క ద్వితీయాధిపతి అయినటువంటి సూర్యుడు మీకు ద్వాదశ భావానికి అధిపైనటువంటి బుధుడు, రెండు గ్రహాలు కలిసి మీకు మీ లగ్నంలో అంటే కర్కాటకంలో ఉండబోతున్నాయి. ఏదో ఒక మిరాకిల్ అద్భుతము జరగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మాత్రం గమనించుకోండి. ఇది మాత్రం 100%. కొంత వేళ తప్పినటువంటి భోజనము, అనారోగ్య సమస్యలు, అదేవిధంగా చిన్న చిన్న గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా ఉంది. జాగ్రత్త. సర్వదా కొన్ని కొన్ని అనుకూలంగా మారబోతున్నాయి. ఏదైతే నాకు కాదు ఈ పని అని మీరు అనుకుంటున్నారో అది మీకు విజయము జరగబోయే పరిస్థితి ఉంటుంది. మంగళవారం రోజు ఖచ్చితంగా కూడా ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో మంగళవారము ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాలి. దీనివల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే కొంతమేర తొందరపాటు స్వభావం కానీ డబ్బును ఎవరికి ఇవ్వకండి తొందరపాటుతో. మా అన్నయ్య లేదా మా తమ్ముడు, మా బావ, మా అక్క, మా చెల్లి, ఇలా మా ఫ్రెండ్, ఎవ్వరికి మీ చేతి నుంచి డబ్బులు ఇచ్చినా కూడా అవి తిరిగి వచ్చే ఆస్కారం చాలా తక్కువ ఉన్నవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి కర్కాటక రాశి వారు. అదేవిధంగా కొంతమేర సర్వ కార్యసిద్ధి, అదే దీంతో పాటుగా అనూహ్య ధనప్రాప్తి, చక్కటి ఆరోగ్యము, చక్కటి సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడవబోతున్నారు ఈ యొక్క జూలై నెలలో అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. కొంతమేర ధన ధాన్య ప్రాప్తి కనబడుతుంది, ఇష్టకార్య సిద్ధి ఉంది. అదేవిధంగా సభా గౌరవము ఏర్పడబోతున్నది మీకు కూడా కర్కాటక రాశి వారికి. సో ఆల్ the best అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇక కర్కాటక రాశి వారికి కొంతమేర స్థాన చలన ఇబ్బందులు అని చెప్పి చెప్పాను, జాగ్రత్తగా ఉండండి. కొంత వ్యర్థ ప్రయాణాలు ఏర్పడబోతున్నాయి, ప్రయాణాలలో ప్రమాదాలు కూడా జరగబోతున్నాయి.
సో ప్రయాణం చేసేటువంటి సందర్భంలో కానీ, వాహనము నడిపేటువంటి సందర్భంలో కానివ్వండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు నడపండి. ఇది మాత్రం గమనించుకోండి. ఏటైనా లాంగ్ వెళ్ళాలి అనుకుంటే తీర్థయాత్రలకు ఒక డ్రైవర్ని కానీ ఎవరినైనా తీసుకువెళ్ళండి. ఇక కొంతమేర యంత్ర ప్రమాదాలు, స్కిన్ ఇష్యూస్ కానీ, ర్యాషెస్ కానీ, స్కిన్ రిలేటెడ్ కానీ, మీకు కూడా డిస్క్ ప్రాబ్లం కానీ, అదేవిధంగా మనకు చెస్ట్ రిలేటెడ్ కానీ, కొంత శ్వాసకోశకు సంబంధించినవి కానీ ఇబ్బందులు రాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇట్టి కర్కాటక రాశి వారు వివాహం కాని వారికి వివాహం, డబ్బు ఏదైతే ఉందో అది తిరిగి వచ్చే పరిస్థితి. విదేశాలకు వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, విదేశంలో నుండి స్వదేశానికి రావాలి అని అనుకునేటువంటి వారు మీ వ్యక్తిగత జాతకాన్ని తప్పకుండా పరిశోధన చేసుకోవాలి. మరి కర్కాటక రాశి వారు ఎక్కడైతే గోధుమ రంగులో ఉండేటువంటి ఆవు కనబడుతుందో దానికి తప్పకుండా అరటిపండు కానీ లేదా ధాన్యాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం మీ సొంతం. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత, శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక 19,000 సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.